telangana రాష్ట్రం ఏర్పాటు కోసం గత 50-60 సంవత్సరం కొట్లాడి కొట్లాడి కూడా ఎవరితోటి కాకుండా రాజకీయ నాయకులు వారి స్వలాభం కోసము telangana ఉద్యమాన్ని వాడుకున్న పరిస్థితి ఒకప్పుడు చూసినాం మనం. కానీ kcr గారు ఎప్పుడైతే telangana వచ్చుడో kcr చచ్చుడో అన్న ఒక నినాదంతో ఈసారి telangana రాకపోతే ఇక రాదు అనే ఉద్దేశంతో తన చావు అంచులో కూడా పోయడం జరిగింది. తన ఆ పట్టుదలతోటి దీక్ష చేసిండు కాబట్టి, ఆమరణ నిరాహార దీక్ష చేసిండు కాబట్టి telangana రాష్ట్రం ఏర్పాటు జరిగింది. telangana ఉద్యమానికి పెట్టింది పేరు కరీంనగర్ జిల్లా. telangana ఉద్యమం ఎప్పుడు ప్రారంభించినా మొట్టమొదటిగా స్పందించేదే కరీంనగర్ జిల్లా. అందుకే గౌరవ telangana తొలి ముఖ్యమంత్రి kcr గారు ఈ ఉద్యమాన్ని కరీంనగర్ నుంచి చేపట్టడం జరిగింది. ఉత్తర telangana భవన్ తీగలగుట్టపల్లిలో kcr గారి నివాస గృహం అది. అక్కడి నుంచే ఉద్యమం స్టార్ట్ చేయడం జరిగింది. అందుకే నవంబర్ 29న 2009 ఆ రోజు kcr చచ్చుడో telangana వచ్చుడో అని నినాదం, kcr అమర నిరాహార దీక్ష కోసం వెళ్ళిన kcr గారు తీగల నుంచి వెళ్ళ జరిగింది. ఈ లిమిట్ కూడా తీగల గుట్టపల్లికి వస్తుంది. అక్కడ నుంచి అలుగునూరు చౌరస్తాలు అరెస్ట్ చేయడం జరిగింది. అక్కడ నుంచి మలుపు తిరిగి telangana రాష్ట్రం ఏర్పాటు జరిగింది. అందుకే ఈరోజు దివస్గా మనం ప్రకటించుకోవడం జరిగింది. అందుకే ఈసారి deeksha diwas దినాన్ని కరీంనగర్ నగరంలో అలుగునూరు చౌరస్తాలో వారు అరెస్ట్ అయినారు కాబట్టి కరీంనగర్ నగరంలోనే deeksha diwas చేయడం అని చెప్పి పార్టీ నిర్ణయం జరిగింది. అందుకే ఈరోజు స్థలాన్ని ఎంపిక చేద్దామని నాతో పాటు మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, జీవి రామకృష్ణ గారు, గౌరవ కార్పొరేటరు కంసాల శ్రీనివాస్ మేమందరం కూడా రావడం జరిగింది. అయితే kcr ప్రారంభించిన ఆ ఇంటి నుండి కానీ అక్కడ కానీ లేకపోతే kcr గారు అరెస్ట్ అయిన అలుగునూరు చౌరస్తాలో కానీ ఎక్కడైనా ఒక కాడ ఒక deeksha diwas నిర్వర్తించుకుందామని చెప్పి నిర్ణయం చేసింది పార్టీ. అందుకే స్థల పరిశీలన కోసం రావడం జరిగింది. ఇప్పుడు సుభాష్ నగరు ఇది kcr గారి ఇంటి దగ్గర ఉంటుంది. ఇప్పుడు అలుగునూరు చౌరస్తా ఈ రెండు కూడా చూసి పార్టీకి నివేదిక ఇస్తాం. తద్వారా నిర్ణయం జరుగుతుంది. ఇక్కడ తొందరగా పనులు స్టార్ట్ చేస్తామని ఈసారి deeksha diwas కరీంనగర్ నగరంలో జరుపుకుంటున్నాం. కళాకారులు, కవులు, telangana ఉద్యమంలో పోరాటం చేసిన వారు, telangana కు ఉద్యమంలో పనిచేసిన నాయకులు, అభిమానులు అందరూ కూడా ఈ కార్యక్రమంకి వస్తారు. మెయిన్ కవులు, కళాకారులు అందరూ కూడా రావడం జరుగుతుంది. telangana ఉద్యమం ఎలా చేసిండ్రో అలా కూడా మళ్ళీ ఈరోజు వచ్చి ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయం చేసే పరిస్థితి ఉంది కాబట్టి అందుకే ఈరోజు స్థల పరిచయం చేస్తున్నాం. రేపు ఎల్లుండో గౌరవ మా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గారు ktr గారు దీని మీద కూలంకషంగా నిర్ణయం చేసుకొని పార్టీకి ప్రజ ప్రెస్ కూడా అడ్రస్ చేస్తారు కాబట్టి అందుకే ఈరోజు స్థల పరిచయం చేయడం జరిగింది.